అభి క్యాబ్లో వచ్చి అక్కడ బాబీ ఎక్కడ ఉన్నాడా అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇంతలో ఆ డ్రైవర్ అయితే బయటకు వెళ్తాడు. ఇక అభి అక్కడ ఒంటరిగా ఉండటంతో అక్కడ ఉన్న బాబీ అలాగే తన దోస్తు అమ్మాయి అయితే వాళ్ళిద్దరూ కూడా అలా వస్తూ ఉంటారు. రే ఇప్పుడు నీకు కడుపు నింపడానికి నేను ఏదో ఒకటి చేసి డబ్బులు సంపాదించాలిరా, ఆగురా ఆగు, అదిగో అక్కడ కారు కనిపిస్తుంది కదా, దాని చుట్టూ చూడు ఎంత ధూళి ఉందో అని చెప్పి అంటుంది. అవును కారు చాలా దట్టిగా ఉంది అని చెప్పి ఆ బాబీ అంటాడు. దాంతో ఆ అమ్మాయి అయితే అది దట్టిగా లేదురా, ఇప్పుడు దాన్ని మొత్తం నేను తుడిచేసి అతన్ని ఎంతో కొంత డబ్బులు అడిగేసి నీకు రొట్టె కొని పెడతాను ఆగరా అని చెప్పి వెళ్ళి కారు మొత్తం గుడ్డతో క్లీన్ చేస్తుంది. క్లీన్ చేసి సార్ మీ కారు మీద ఉన్న దుమ్ము అంతా కూడా తుడిచేశాను సార్, దానికి తగ్గట్టుగా మీరు నాకు ఎంతో డబ్బులు ఏమీ ఎక్కువ ఇవ్వవసరం లేదు, అలాగని రూపాయి రెండు రూపాయలు కాదు సార్, ఒక పది రూపాయలు ఇవ్వండి సార్ ప్లీజ్ సార్ అని చెప్పి అడుగుతుంది. దాంతో అభి అయితే ఓ ఎందుకు ఈ చిన్నపిల్ల ఇలా కారు తుడిచి మరీ అడగడం, నార్మల్గా అడిగితే ఇవ్వనా అని చెప్పి అభి అయితే ఆ అమ్మాయికి పది రూపాయలు ఇస్తాడు. దాంతో అక్కడ ఉన్న ఆ అమ్మాయి అయితే ఆ బాబీ దగ్గరకు వెళ్ళి ఇదిగోరా నీకోసం నేను డబ్బులు సంపాదించి తీసుకువచ్చాను, నీకు ఇప్పుడు రొట్టె కనిపెడతాను, ఆ రొట్టె తినేసి నువ్వు కడుపు నింపుకుందువు కానీ పద అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాబీ అయితే కారులో ఉన్న అభిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి బా అబ్బాయా, అమ్మో ఇక్కడ నేను ఉండకూడదు, అబ్బాయిని చూస్తే నాకు చాలా కోపం వస్తుంది అని చెప్పి ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి ఆ కారులో ఉన్నది ఎవరో కాదు మా నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆ అమ్మాయి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి అంటుంది. అవును ఆ కారులో ఉన్నది మా నాన్న, మా నాన్న మా అమ్మని నన్ను చంపడానికి మనుషులు పంపించాడు కదా, అందుకే మా నాన్న అంటే నాకు చాలా కోపంగా ఉంది, ఇప్పుడు మా నాన్న దగ్గరకు నేను వెళ్ళను, పద ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అని చెప్పి బాబీ తన చేయి పట్టుకుని అక్కడి నుండి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అభికి కనిపించకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. Please subscribe.